నా పేరు ఉషా అండి, పేరవరం మాది. రెండు వేల పంతొమ్మిదిలో మా యాక్సిడెంట్లో మా చెల్లి చనిపోయిందండి. చనిపోయిన తర్వాత నా తల్లిదండ్రులు చాలా బలహీనలు అయిపోయారు. మా నాన్నగారు స్ట్రోక్ రావడం, మా అమ్మగారు కరోనా రావడం. మాకు టీవీలో చూసామండి ప్రార్థనా శక్తి. మేము పన్నెండు నెలల్లో కూడా ఒక నెల కూడా మానకుండా నేను ప్రార్థనా శక్తికి వస్తానని రెండు వేల పంతొమ్మిది నుండి కూడా ఎన్నో మేళ్ళు. రీసెంట్గా గత వారం అయితే నా తల్లికి దగ్గు ఆవేశం అండి. హాస్పిటల్కి తీసుకెళ్ళానండి. వెంటనే ఎమర్జెన్సీలో ఐసీలో పెట్టేశారు. ఐసీలోకి రానిచ్చేవారు కదండి. బ్రతిమాలి లోనకి వెళ్ళి ప్రార్థనా శక్తి తైలం రాసి వచ్చి దాని కిడ్నీ టెస్ట్ అనేవారు, గుండె టెస్ట్ అనేవారు, అన్ని టెస్టులు చేసేవారండి. నేను ప్రార్థన శక్తి తైలం రాయడం, రావడం, ప్రార్థన చేసుకోవడం, అయ్యగారు ఫోన్ చేయడం. దేవుడు ఎంతగానో నా తల్లిని స్వస్థపరిచి సజీవంగా ఉంచాడండి. నా తండ్రి విషయంలో కూడా, నా తండ్రి మరణకరమైన స్థితిలోకి వెళ్ళినప్పుడు కూడా ప్రార్థన శక్తి తైలం తైలం రాసినప్పుడు ఎంతగానో డాక్టర్లు కూడా ఆశ్చర్యపోయారండి. అంత అద్భుతాలు ఈ ప్రార్థనా శక్తులు ఎన్నో మేలు పొందుకున్నామండి. చిన్న సాక్ష్యం దేవుడు దీవించను గాక.
ఆమేన్.